జనవరి 13వ తేదీ భోగి, పైగా సోమవారంతో కలిసి వచ్చింది. పౌర్ణమి కూడా ఈరోజే రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. అయితే ఈ భోగి వచ్చేలోపు ఈ కథను వింటే చాలు, అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణు చిత్తుడు సాక్షాత్తు గరుత్మంతుని అంశగా విల్లిపుత్తూరులో జన్మించారు. ఈ విల్లిపుత్తూరు అంటే మహావిష్ణువుకు చాలా ఇష్టం. విష్ణువుకు వైకుంఠం మీద విసుగు పుడితే వైకుంఠాన్ని వదిలి రెండు ప్రదేశాలకు వస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ ప్రదేశాల్లో మొదటిది తిరుమల, రెండవది శ్రీ విల్లిపుత్తూరు. స్వామికి ఈ ప్రదేశం అంటే అంత ఇష్టం. ఈ ప్రదేశంలోనే విష్ణు చిత్తుల వారు పుట్టారు. బ్రాహ్మణుల ఇంట ఈయన జన్మించారు. ఈయనకు చిన్నప్పటి నుంచి అపారమైన విష్ణుభక్తి. తల్లిదండ్రులు చదువుకో నాయనా, పాఠశాలకు పంపిస్తామంటే విష్ణు చిత్తుల వారు నాకేమీ అవసరం లేదు, నాకు స్వామి యొక్క కైంకర్యం చాలు అని చెప్పి భగవత్ సేవలోనే ఉండిపోయారు. శ్రీ విల్లిపుత్తూరులో వటపత్రసాయి ఆలయముంది. అక్కడే ఉండిపోయాడు విష్ణు చిత్తుడు. పేద కుటుంబంలో పుట్టడం వల్ల పత్రాలతో పూలతో భగవంతుణ్ణి అర్చిద్దాం అనుకుని ఒక తోటలో తులసి మొదలైన పువ్వులను పెంచేవాడు. అలా విష్ణు చిత్తుల వారికి 50 ఏళ్లు వచ్చేశాయి. 50 ఏళ్లు వచ్చినా విష్ణు చిత్తుల వారు వివాహం చేసుకోలేదు. భక్తితోనే జీవితాన్ని గడిపాడు. చుట్టుపక్కల వారు విష్ణు చిత్తుణ్ణి చూసి, ఏమిటో ఈ వెర్రి బ్రాహ్మణుడు ఎంతసేపు కూడా దేవుడు దేవుడు అని అంటూ ఉంటూ ఉంటాడు. ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు, వివాహం చేసుకోలేదు, పిల్లలు లేరు, ఈయన గతి ఏమవుతుందో అని బాధపడేవారు. పైనుంచి స్వామివారు ఇవన్నీ చూసి, అయ్యో విష్ణుచిత్తుడు నా కోసం జీవితాన్నంతా దారపోశాడు, అతని చేతిలో చిల్లి గవ్వలేదు, సరే అపారమైన సంపదను ఇద్దాము అనుకుని ఒక సన్నివేశాన్ని సృష్టిస్తాడు. ఒకసారి మధురరాజు వల్లభదేవుడు రాత్రిపూట దేశాటన కోసం వెళ్తాడు. వెళ్ళి ఎక్కడో భోజనం చేసి ఒక అరుగు మీద పడుకుంటాడు. ఆయన పక్కన ఒక మహాభక్తుడు ఉంటాడు. అతను భోజనం చేసి హాయిగా హరినామస్మరణ చేసుకుంటూ ఒక శ్లోకం చదువుతాడు. వర్షానికి కావలసిన వాటిని మిగిలిన నెలలో కూడబెట్టుకుంటాం. రాత్రికి కావాల్సింది పగలు, ముసలితనానికి కావాల్సింది యవ్వనంలో, అలాగే పరలోకానికి కావాల్సింది కూడా ఈ లోకంలోనే సమకూర్చుకోవాలి అనేది ఆ శ్లోకం యొక్క అర్థం.
ఆ మాటలు పిడుగుల్లా తగిలాయి రాజుకి. ఆ మాటలు వినగానే రాజుకు వైరాగ్యం వచ్చేస్తుంది. ఇక రాజు వెంటనే రాజ్యానికి వెళ్ళి, నాకు రాజ్యం అక్కర్లేదు, మోక్షం కావాలి. మోక్షం కావాలంటే ఏ దేవుణ్ణి ప్రార్థించాలి అని పండితులందరినీ కూడా అడుగుతాడు. పండితులు ఒక్కొక్కళ్ళు ఒక్కో దేవుడి గురించి చెప్తారు. అప్పుడు రాజు ఇలా అంటాడు, అలా కాదు, ఈ దేవుడు మోక్షం ప్రసాదిస్తాడని నాకు నిరూపించండి అని ఒక పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష ఏంటి అంటే, ఒక పెద్ద స్థలంలో గడ్డకర్ర పాతి ఆ గడ్డకర్ర పైన 1,00,000 వరహాల మూట వేలాడదీస్తాడు. ఎవరైతే అక్కడికి వచ్చి ఫలానా దేవుణ్ణి ఆరాధిస్తే ఖచ్చితంగా మోక్షం కలుగుతుందని పరతత్వాన్ని నిరూపించగలుగుతారో అప్పుడు ఆ మూట తెగి వాళ్ళ కాళ్ళ దగ్గర పడాలి. అలా పడితే అప్పుడు ఆ దేవుడు మోక్షం కలిగిస్తాడని నమ్ముతాను అని రాజు అంటాడు. ఇక అలా అనగానే చాలామంది వరహాల కోసం అతని దగ్గరకు వస్తారు. రకరకాలుగా చెప్తారు. కానీ ఎవరు ఏం చెప్పినా ఆ మూట కింద పడదు. ఇక్కడ విల్లిపుత్తూరులో విష్ణు చిత్తులవారు ఎప్పటిలాగానే మూలమంత్రాన్ని జపిస్తూ తులసిమాలలను కట్టడం మొదలుపెట్టాడు. ఆ మాలలను స్వామికి సమర్పించబోయేంతలో ఆ స్వామి విష్ణు చిత్తుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు స్వామి చిరునవ్వుతో విష్ణు చిత్తుడికి వల్లభదేవుణ్ణి పరిస్థితి వివరించాడు. నువ్వు వెంటనే మధురకు వెళ్ళు. అక్కడ రాజు ముందు అన్నీ తెలిసినట్లు అవాకులు చివాకులు పేలుతున్న వాళ్ళందరి యొక్క గర్వాన్ని దించు, నా మహిమను ప్రకటించు అని ఆనతి ఇచ్చాడు స్వామి. ఆ మాట విన్నా విష్ణుచిత్తుడు వణికిపోయాడు, సాష్టాంగపడ్డాడు. అయ్యో స్వామి, శాస్త్ర గ్రంథాల వంకైనా ఎప్పుడూ చూడలేదు నేను. తోటలో మట్టి తవ్వడం తప్ప నాకేం తెలియదు స్వామి. నన్ను వాదానికి పంపితే అక్కడ మీకు జరిగేది అవమానమే అని మొత్తుకున్నాడు. గుడిని ఊడవమని, నీళ్లు తోడమని, పల్లకి మొయ్యమని, మాలను కట్టమని, జెండా దింపమని, వింజామరలు వియ్యమని, దీపం వెలిగించమని, ఇలాంటి పనులు నాకు చెప్పు. అంతేకాని వాదాలు నాకెందుకు, ఇంకెవరూ దొరకలేదా నీకు అని ప్రాధేయపడ్డాడు. అతని భక్తికి సంతోషించాడు శ్రీహరి. శ్రీదేవి వంక చూశాడు. అతన్ని వాదనలో గెలిపిస్తా చూడు అన్నాడు శ్రీహరి చిలిపిగా. ఇక విష్ణు చిత్తుల వంక చూసి, అంతా నీ ఇష్టమేనా ఏమిటి, వెళ్ళు, నేనున్నానుగా అంతా జరిపించడానికి అన్నాడు. చివరికి విష్ణు చిత్తుడు ఒప్పుకున్నాడు. రాజుకు ప్రసాదంగా ఇవ్వడానికి కావిళ్లలో అరిసెలు పట్టుకుని మధురకు బయలుదేరాడు. అలా విష్ణుచిత్తుడు రాజ్యసభకు వెళ్ళాడు. విష్ణుచిత్తుడి దివ్య తేజం చూసి రాజుతో సహా సభలో ఉన్న వారంతా లేచి నిలబడ్డారు.
రాజు చూపించిన ఆసనం మీద కూర్చున్నాడు విష్ణు చిత్తుడు. అప్పటిదాకా వాదం సాగిస్తున్న సభలోని పండితులంతా విష్ణు చిత్తుడి రాకతో నిశ్శబ్దంగా ఉండిపోయారు. అప్పుడు విష్ణు చిత్తుడు ఇలా పలికాడు. ఎందుకు ఈ మౌనం? కానివ్వండి, నేనేం పరాయివాడినా అని నవ్వుతూ వాళ్ళతో అన్నాడు. లోతుపాతులు తెలుసుకున్నాడు. తర్వాత రాజుతో ఇలా పలికాడు. నువ్వు మధ్యవర్తిగా ఉంటే నా వాదం వినిపిస్తా అన్నాడు. తర్వాత ఒక విద్వాంసుడి వైపు తిరిగి అతన్ని వాదన్ను తన మాటల్లో వివరించాడు. దాంట్లో ఒక్కొక్క విశేషాన్ని తీసుకుని సూక్ష్మంగా ఖండించాడు. మధ్యలో మాట్లాడబోయిన వాళ్లను ఒక్క మాటతోటే ఖండించాడు. మళ్ళీ మొదటివాడి దగ్గరకు వచ్చి తన సిద్ధాంతాన్ని వినిపించి వారిని ఒప్పించి ఓడించాడు. అలా గెలిచాడు విష్ణు చిత్తుడు. ఇలా విష్ణు చిత్తుడు అందరినీ వరుసగా వాదనలో ఓడించాడు. బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తుల ద్వారా పరమాత్మ తత్వాన్ని నిరూపించాడు. తర్వాత నారాయణుడే ఆ పరతత్వమని బోధించాడు. సకల భూతాల్లోనూ ఉండే ఆత్మ ఆ విష్ణువే అని వివరించాడు. ప్రాణుల్ని బంధించేది, మోక్ష మార్గానికి అడ్డం వచ్చేది మనసు. ఆ మనసును భౌతిక భోగాల నుంచి వెనక్కి లాగే యోగ సాధనాల వల్ల ఆత్మరూపాన్ని తెలుసుకోవచ్చు. అదే విష్ణువు. అన్ని రూపాల్లోనే ఉండేది అతనే. అయితే అతని స్థూల రూపాన్ని ఎప్పుడూ ధ్యానించడం ద్వారా అతనిగా మారి ముక్తి పొందవచ్చు అంటూ ఒక కథ ద్వారా విషయాన్నంతా వివరించాడు. విష్ణుచిత్తుడి విజయాన్ని దృఢపరుస్తూ సభలో కట్టి ఉన్న మూట దానంతట అదే తెగి విష్ణుచిత్తుల వారి పాదాలపై పడింది. దీంతో మహారాజు పొంగిపోయి ఆ వరహాల మూటను విష్ణుచిత్తుడికి ఇచ్చి విష్ణుచిత్తుడికి సన్మానం చేసి ఏనుగు మీద ఎక్కించి వింజామర సేవిస్తూ ఆయన్ని ఊరేగిస్తారు. ఇంత గుర్తింపు వచ్చినా విష్ణుచిత్తులకు ఏమాత్రం గర్వం రాదు. ఇదంతా చూసిన విష్ణుమూర్తికి ఎంతో ముచ్చట వేస్తుంది. మా విష్ణుచిత్తుడికి ఇంత సన్మానం జరుగుతుంది, చూడకపోతే ఎలా? భూమి మీద ఉన్న గరుత్మంతుడికి సన్మానం జరుగుతుంటే మనం చూడాలి కదా అని చెప్పి గరుత్మంతుణ్ణి పిలిచి శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ ఒల్లు పుత్తూరులోని వీధుల్లోకి విచ్చేస్తాడు. ఎంతో ఆనందంగా శ్రీ మహావిష్ణువు విష్ణు చిత్తుల వారిని పొగుడుతాడు. అప్పుడు విష్ణు చిత్తుల వారు సంతోషంతో, స్వామి, ఇది నా పరాక్రమం కాదు, నేను ఎన్నడూ చదువుకోలేదు, కానీ మీరే నాకు విద్యను ఇచ్చారు. నా మీద ప్రేమతో ఇంతమంది జనంలోకి విచ్చేశావా? ఎంత పలికినా మనోహరమైన రూపం నీది, నీకు దిష్టి తగులుతుంది, నీకు దిష్టి తగలకూడదు అని ఆశీర్వదిస్తూ మంగళ శాసనం రాశాడు. అప్పుడు విష్ణుమూర్తి ఎంతో ఆనందంగా, నువ్వే నన్ను ఆశీర్వదిస్తున్నావు. ఇక మీదట నిన్ను ఇప్పట్నుంచి అందరూ కూడా పెరి ఆల్వారు అని పిలుస్తారు. అంటే ఆల్వారులో పెద్దవాడు అని అర్థం. అలా ఆశీర్వదించి వెళ్ళిపోతాడు విష్ణువు. తరువాత విష్ణుచిత్తుడు విల్లుపుత్తూరుకి విచ్చేస్తాడు. తనకు వచ్చిన 1,00,000 రూపాయల్లో ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా వటపత్రసాయి ఆలయానికి విరాళంగా ఇచ్చేస్తాడు. మళ్లీ బుట్ట తీసుకుని తోటలోకి వెళ్ళిపోతాడు. అలా విష్ణుచిత్తుల వారు ధనాన్ని విరాళంగా ఇచ్చేసి తనకు వచ్చిన పేరు ప్రతిష్టలను పట్టించుకోకుండా స్వామివారు తనకు ఇచ్చిన విద్యతో తిరుమలి రాశాడు. ఇదంతా చూసిన విష్ణుమూర్తి ఇలా అనుకున్నాడు, ఎంత వెర్రివాడు ఈ విష్ణుచిత్తుడు, డబ్బు ఇస్తే నా ఆలయానికి ఇచ్చేశాడు, పేరు ప్రతిష్టలు ఇచ్చినా పట్టించుకోవడం లేదు. ధనం విద్యను ఇచ్చాను, ఆ ధనాన్ని విద్యను కూడా నా కోసమే ఖర్చు పెడుతూ ఉన్నాడు. పెళ్లి లేదు, పిల్లలు లేరు, తన జీవితానంతటినీ నా కోసమే ఖర్చు పెడుతున్నాడు. ఈ విష్ణుచిత్తుడి కోసం నేనేం చేయగలను అని ఆలోచించి నన్ను నేనే విష్ణుచిత్తుడికి సమర్పించుకుంటాను అని భూదేవి వైపు చూశాడు. అప్పుడు భూదేవికి విషయం అర్థమైంది. స్వామి ఏ తులసి మొక్కల్లో అయితే తన జీవితాన్నంతా సమర్పించుకున్నాడో ఆ తులసి మొక్కల నుంచి ఇవ్వబోతున్నాను, ఇక నేనే భూమి మీదకు వెళ్తాను అని భూదేవి భూమి మీదకి దిగివస్తుంది. ఒకసారి విష్ణుచిత్తులు తోటలో పాదులు తీస్తూ ఉండగా ఒక పాప కనిపిస్తుంది. ఆవిడే భూదేవి అంశతో జన్మించిన ఆండాల్ దేవి. ఆమెను సాక్షాత్తు భగవంతుడి ప్రసాదంగా భావించి సంక్రాంతికి ముందు రోజే భోగి. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతూ ఉంటారు. మనిషిగా పుట్టి భగవంతుడిలో ఐక్యం అవ్వడం సాధ్యమా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పింది గోదాదేవి. మానవకాంతగా జన్మించి శ్రీరంగనాథుణ్ణి ప్రేమించి పూజించి ఆయనలో ఐక్యమైనది. అటువంటి దివ్య ధనుర్మాసం ఈరోజే ప్రారంభమైనది. 12 మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాల్ గోదాదేవి కూడా ఒకరు. ఆమెను నాచియారని కూడా పిలుస్తారు. రంగనాథుణ్ణి స్తుతిస్తూ ఆండాల్ రచించిన 30 పాసురాలను కలిపి తిరుప్పావై అంటారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అని గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ ఊరిలోనే శ్రీకృష్ణుడు మర్యాకు మీద తేలియాడుతూ వటపత్ర సాయి లోకాన్ని రక్షించాడని ఒక నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే.
నిత్యము కూడా ఆ కృష్ణుడికి పూలమాలలు అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణు చిత్తుడు. విష్ణు చిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణు చిత్తుడు అని ఆయన్ని పిలిచేవారు. విష్ణు చిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళాసనాలు అర్పించినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. అందుకే ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అన్న గౌరవాన్ని అందించారు. పెరియాళ్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుడి ప్రసాదంగా భావించి పెంచుకున్నాడు విష్ణు చిత్తుడు. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణు చిత్తులవారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకువెళ్లి వటపత్ర సాయికి సమర్పించేవాడు. తండ్రిగారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహం చేసుకోవడానికి సరిపోవునా అని అద్దంలో చూసుకుని మురిసిపోయేది. కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోద ఆ మాలను ధరించిందని గమనించి ఆమెను కోపగించుకుని తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతుడికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు విష్ణు చిత్తుల వారి స్వప్నంలో స్వామి కనిపించి ఈరోజు తులసిమాలని ఎందుకు సమర్పించలేదు అని అడుగుతారు. దీంతో విష్ణు చిత్తులవారు తనకు తెలియకుండా అపచారం జరిగిపోయిందని బాధపడతాడు. అప్పుడు స్వామి ఇలా తెలుపుతాడు. విష్ణు చిత్త, శ్రద్ధగా విను. గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమే. ఆమె స్పృశించిన మాలలను ధరించడం వల్ల నాకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. దీంతో గోదాదేవికి కృష్ణుడిపై ప్రేమ మరింత పెరిగింది. తనకు పెళ్ళైనట్లు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని ప్రారంభించడమే కాదు, తన చెలికత్తెల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. తన చెలులను మేలు కొలిపేందుకు, వారికి వ్రత విధానాలు తెలిపేందుకు, తనలోని కృష్ణభక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురం చొప్పున 30 పాసురాలు పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుడి ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణు చిత్తునికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని అక్కడ రంగనాథుడిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని తెలియజేశాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియచేశాడు.
కృష్ణుడి ఆదేశాలు విన్న విష్ణు చిత్తుని సంతోషానికి అవధుల్లేవు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. పెళ్లి కూతురిగా అంతర ఆలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగానే ఆ రంగనాథుడిలో ఐక్యమైపోయింది. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంది గోదాదేవి. వివిధ క్షేత్రాలను దర్శించినప్పుడు అక్కడ కొలువై ఉన్న ఆయా దైవాల మహిమ గురించి మనం విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. దైవం పట్ల విశ్వాసం గల వాళ్ళు ఆ సంఘటనలు నిజంగానే జరిగి ఉంటాయి అని భావించి అనుభూతిని పొందుతారు. తమ ఊళ్ళల్లో ఆవిర్భవించిన దైవం పట్ల, ఆ దైవం చూపిన మహిమల పట్ల వాళ్ళు పూర్తి విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉంటారు. అదే గోదా రంగనాథస్వామి దేవాలయం, ఎదులాబాద్, రంగారెడ్డి జిల్లా. ఈ గ్రామంలోని ఆలయంలో శ్రీ గోదా సమేత రంగనాయకస్వామి ఆలయం దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడికి అమ్మవారు ఈ ప్రాంతానికి చెందిన దేశికాచార్యులు అనే ఒక భక్తుడితో కలిసి విల్లుపుత్తూరు నుంచి వచ్చినట్లుగా స్థల పురాణం చెప్తుంది. అమ్మవారి ఆదేశం మేరకు ఆయనే ఈ ఆలయాన్ని నిర్మించారట. ఈ ఆలయం గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి ఈ ఆలయ ప్రాంగణంలో దేశికాచార్యుల వారు కూర్చుని పారాయణం చేస్తూ ఉన్నారు. ఆ పక్కనే 12 సంవత్సరాల వయసు గల 8 మంది ఆడపిల్లలు ఆడుకుంటూ ఉన్నారట. ఆ సమయంలో మట్టి గాజులు అమ్మే వ్యక్తి అటుగా రావడంతో అరుగు మీద కూర్చుని పారాయణం చేసుకుంటున్న దేశికాచార్యుల దగ్గరకు ఆ ఆడపిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్లి తమకు గాజులు వేయించమని అడిగారట. ఆ పిల్లల ముచ్చట తీర్చడం కోసం ఆ గాజుల అబ్బాయిని పిలిచి వాళ్ళందరికీ కూడా గాజులు తొడిగి తన దగ్గరికి డబ్బుల కోసం రమ్మని చెప్పాడు దేశికాచార్యులు. కాసేపటికి ఆ పిల్లలకు గాజులు వేసి తిరిగి వచ్చిన గాజుల అబ్బాయి మొత్తం 9 మంది ఆడపిల్లలకు గాజులు వేసినట్లుగా చెప్పాడు. కానీ అక్కడ 8 మంది పిల్లలు ఉండడంతో దేశికాచార్యులు ఆలోచనలో పడ్డాడు. విషయం తెలుసుకుందామని దేశికాచార్యుల వారు ఆ పిల్లల దగ్గరకు వెళ్ళి మొత్తం ఎంతమంది గాజులు వేయించుకున్నారు అని అడగ్గా, తాము 8 మంది ఆడుకుంటున్నట్లుగా 8 మంది గాజులు వేయించుకున్నట్లుగా ఆ పిల్లలు చెప్పారు. కానీ గాజులు అమ్మేవాడు మాత్రం తాను నిజమే చెప్తున్నానని, ఒక అమ్మాయి గాజులు వేయించుకున్న తర్వాత గుళ్ళోకి వెళ్లడం చూశానని పలుకుతాడు. దాంతో దేశికాచారుల వారు గుడిలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ కనిపించలేదు. దేశికాచార్యుల వారు అమ్మవారి వైపు చూడగానే అక్కడ అమ్మవారి మూలమూర్తికి మట్టి గాజులు కొత్తవి ఉండడం చూశాడు. అమ్మవారి చేతికి ఉన్న గాజులు గాజుల అబ్బాయి దగ్గర దొరికే గాజులు సరిపోల్చగా అమ్మవారి చేతికి ఉన్నవి అవే గాజులు అని తెలిసింది. అప్పుడు దేశికాచార్యుల వారు గాజులు అమ్మే అబ్బాయితో స్వయంగా అమ్మవారు వచ్చి నీతో గాజులు వేయించుకున్నారు, ఎంత అదృష్టవంతుడివి అని చెప్పాడు. ఆ విషయం తెలుసుకున్న గాజుల అబ్బాయి సంతోషంతో పొంగిపోయాడు. సాక్షాత్తు అమ్మవారి చేతికి గాజులు తొడిగే అవకాశం తనకు లభించడం ఏమిటి అని పొంగిపోయాడు. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. ఆనాటి నుంచి అమ్మవారిని దర్శించుకునే భక్తులు అమ్మకు ఎంతో ఇష్టమైన మట్టి గాజులను సమర్పించుకోవడం వస్తుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. సత్యభామ యొక్క మరో జన్మ గోదాదేవి అంటూ ఉంటారు. సత్యభామ యొక్క మరో జన్మ అని భాగవతులు తలుస్తారు. సత్యభామ పారిజాత పుష్పాలతో ఒక అందమైన మాలిక అల్లి తన కృష్ణుని కంఠంలో అలంకరించబోయింది. శ్రీకృష్ణుడు ఆ మాలను తన చేతులతో తీసి అప్పుడు సత్యభామ మెడలో వేశాడు. అప్పుడు సత్యభామ శ్రీకృష్ణుని కోసం మళ్ళీ మాలను అల్లి నీలమేఘ శ్యాముణ్ణి అలంకరించబోగా దానికి ఆ శ్రీకృష్ణుడు, సత్యభామ, నీవు ధరించిన ఆ మాలని నా మెడలో వేయమని చెప్పాడు. కలియుగంలో సత్యభామే గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుడి కోసం తపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసిందని పెద్దలు చెప్తూ ఉంటారు. పెళ్లిళ్లకు వచ్చిన పిల్లలు మార్గశిర మాసంలో ప్రతిరోజు తిరుప్పావై గానం చేస్తే మాఘమాసంలో వివాహం జరుగుతుందని ఒక నమ్మకం. ఇదే పరమ పావనమైన గోదాదేవి యొక్క కళ్యాణం కథ. ఈ కథను ధనుర్మాసం వచ్చేలోపు లేదా ధనుర్మాసంలో ప్రతిరోజు వింటే చాలు, పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. శ్రీకృష్ణుడు ఉండే అందాల పల్లె రేపల్లెలో కరువు వచ్చి అందరూ కూడా ఆందోళన పడుతూ కృష్ణయ్య దగ్గరకు వెళ్ళి ఏం చేద్దామని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు చిన్నారి కన్యలైన గోపికలతో వ్రతం చేయిస్తే బాగుంటుందని సలహా ఇచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోపికలను పిలిపించి నియమాలను వివరించాడు. ఈ వ్రతం పెందలకాడనే మొదలవుతుంది కనుక మీరంతా తెల్లవారుజామునే లేగాలి సుమా అని గోపికలకు చెప్పి పంపించాడు కృష్ణుడు. మర్నాడు కృష్ణుడితో కలిసి వ్రతం చేస్తున్నాము అనే ఆనందంలో గోపికలకు ఆ రోజు నిద్ర పట్టలేదు. ఎప్పుడు బ్రాహ్మీ ముహూర్తం వస్తుందా అని ఎదురుచూస్తూ కష్టంగా రాత్రంతా గడిపి గోపికలు తెల్లవారుజామునే కృష్ణుడు రమ్మన్నాడు కనుక ముందే లేచి అందరినీ లేపుదామని బయలుదేరారు. గోపికలు ఆ విధంగా ధనుర్మాస వ్రతాన్ని చేశారు. ఇదే తిరుప్పావై వ్రతం.
తిరుప్పావైలోని తొలి పాసురంలో రండి రండి అంటూ ఒకరినొకరు పిలుచుకుంటూ ఉంటారు. గోపికలు నారాయణ్ణి కీర్తిస్తూ నిద్రలేవమని పాడే ఈ పాసురాల్ని కూడా సుప్రభాత ప్రబోధ గీతాలు. ఈ గీతాలు వింటే చాలా అదృష్టం మీ తలుపు తట్టినట్లే. కాబట్టి ఎంతో విశేషమైన భోగి రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.